కమలా పళ్ళు సిట్రస్ జాతికి చెందినవి. అందువల్ల వీటిలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. అంతేకాకుండా వీటిని ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు ఒక్కొక్క పండు చొప్పున తీసుకుని తింటే ఆరోగ్యానికి అనేక బెనిఫిట్స్ ఉన్నాయంటున్నారు నిపుణులు. ఇంతకీ ఆ బెనిఫిట్స్ ఏంటో ఇప్పుడు ఒకసారి వినేద్దాం. నీరసంగా ఉన్నవారు కమలా పండు రసానికి కొంచెం ఉప్పు లేదా పంచదార గనక కలుపుకొని తాగితే నీరసం వెంటనే పోయి ఎనర్జీ పొందవచ్చు. జలుబును నివారించడంలో కూడా కమలా పళ్ళు సహాయపడతాయి. కామెర్ల వ్యాధి ఉన్నవారు ఈ పండ్ల రసాలను భాగంగా తీసుకోవాలి. ఈ పండ్ల తొక్కలను పారేయకుండా ఎండలో ఎండబెట్టి పొడి చేసుకొని ఈ పొడిని నీళ్ళల్లో కలుపుకొని స్నానం చేస్తే శరీరం నుండి వచ్చే చెడు వాసన పోగొట్టడమే కాకుండా శరీరాన్ని తాజాగా ఉంచుతుందట. ఈ కమలా పళ్లకు వ్యాధి నిరోధక శక్తి చాలా ఎక్కువ కనుక ఇది తీసుకుంటే వ్యాధి నిరోధక శక్తిని పెంచటంలో కమలా పండు చేసే అద్భుతం మరింకే పండు కూడా చేయలేదు. దీనిలో ఉన్న పీచు పదార్థం మలబద్ధకాన్ని దూరం చేస్తుంది. జీర్ణశక్తిని పెంచి ఆకలి పెరిగేలా చేస్తుంది కమలా పండు. శరీరాన్ని చల్లగా ఉండేలా చేయడమే కాకుండా దాహాన్ని కూడా తగ్గిస్తుంది. చర్మ వ్యాధులను మటుమాయం చేసి దూరం చేయటానికి కమలా పండు ఒక అద్భుతమైన ఔషధంగా పేర్కొన్నారు నిపుణులు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.